తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశమైన కూకట్‌పల్లి బాలిక హత్య కేసును పోలీసులు ఛేదించారు. బాలిక ఇంటికి సమీపంలో ఉన్న బాలుడే ఆమెను హత్య చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. కేసు వివరాలను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి మీడియాకు వెల్లడించారు. క్రికెట్ బ్యాట్ చోరీ కోసం వెళ్లిన సమయంలో బాలికను చంపేసినట్లు పేర్కొన్నారు. విచారణ సమయంలో బాలుడు తప్పుదారి పట్టించాడు. మొదట బాలిక ఆరోపణలు వినిపించాయని అన్నాడు. కానీ అందులో వాస్తవం లేదు. హత్యకు వినియోగించిన కత్తిని స్వాధీనం చేసుకున్నాం. బాలుడికి బ్యాట్ నచ్చడంతో దానిని చోరీ చేసేందుకు వెళ్లాడు. ఇంట్లో ఉన్న బాలిక అతడిని అడ్డుకుంది. దీంతో కత్తితో దాడి చేసి చంపేశాడు అని సిపి వివరించారు.
నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి, అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her.